గాజువాక వైసీపీ అభ్యర్థి ఎవరన్న దానిపై అధిష్టానం ఇటీవల క్లారిటీ ఇచ్చినప్పటికీ తాజాగా సోషల్ మీడియా వేదికగా పలువురు పేర్లను ప్రస్తావిస్తుండడంతో గాజువాకలో ఈ అంశం కాక పుట్టిస్తుంది. ఈ క్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉరుకూటి చందు ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి సమావేశానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య దీనిపై స్పందించారు. సీఎం నిర్ణయానికి అందరూ సహకరించాల్సిందేనని స్పష్టం చేశారు. ఆయన నిర్ణయమే శిరోధార్యమన్నారు. కానీ గాజువాకలో కొత్త పేర్లను ప్రస్తావనకు తేవడం విచారకరమన్నారు. అభ్యర్థి ఎవరైనా పార్టీ నిర్ణయానికి కట్టుబడి పనిచేయాలి కానీ రాజకీయంగా ఈ అంశాన్ని పెద్దది చేయడం తగదన్నారు. ఉన్నత స్థానంలో ఉన్న మేయర్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారని ప్రచారం చేయడం కరెక్ట్ కాదన్నారు.
మేయర్ గారు ఎమ్మెల్యే దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. అటువంటి ఉన్నతమైనటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి మేయర్ గారు మరి ఇక్కడికి ఎమ్మెల్యేగా వస్తుంది అని అంటే నేను విశ్వసించట్లేదు. ఎందుకంటే అనేక రకాల ఆలోచన ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆ ఆలోచన విధానాన్ని వాళ్ళు కూడా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా జిల్లా మొత్తానికి ఒక క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మేయర్ మేయర్ పదవి అంటే అటువంటి పదవిని వదులుకుని ఒక ఎమ్మెల్యేగా ఏ విధమైనటువంటి అవకాశం ఆ ఆ పదవికి ఈ పదవికి కూడా ఎమ్మెల్యే పదవికి వ్యత్యాసం లేనటువంటి పదవికి వస్తారని నేనేమో అనుకోవడం లేదు. అది ఎన్నాళ్ళు చేసినప్పటికీ కూడా మేయర్ అనేది ఒక సింహం లాంటిది. అది అటువంటి పదవిని పైగా ఆవిడి యాదవ సామాజిక వర్గం నుంచి మన ఆడపడుచుగా అక్కడ విశాఖపట్నం మేయర్గా ఉంటే అది విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల యాదవ సామాజిక వర్గానికి కూడా అది బలోపేతం అవుతుందని చెప్పేసి ఆవిడకి అటువంటి నాయకత్వం ఉంటే విశాఖపట్నం జిల్లా మొత్తానికి మనకి ఆ ప్రయోజనం ఉంటుంది. కానీ ఒక గాజువాకే ఉంటుందని అనుకోవడం అనేది అది సమంజసమైనటువంటి విషయం కాదని చెప్పేసి నా భావన.